శ్రీ గురుభ్యో నమః. రాజ్యంలో ఉన్న గురుడు గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు రాజ్యము అంటే ఏమైంది? పదో ఇంటి అయింది. వాడు అక్కడ నుండి మళ్ళీ ఐదో స్థానం చూస్తారు, అంటే మన తృతీయ స్థానం విక్రమ స్థానాన్ని చూస్తారు. అదేవిధంగా మనం చూస్తే ఆ ఐదో ఇంటిని చూస్తారు. అదేవిధంగా మనం చూస్తే మన భాగ్యస్థానం చూస్తారు, ఏడో ఇంటిని. ఏదైనప్పటికీ వాడు రాజ్యంలో ఉండడం అనేది ఒక విశేషమైన స్థితి. చేయాలన్నా తప్పుడు పని చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. జీవితంలో ప్రిన్సిపల్గా ఉంటూ ఒక డబ్బు కూడా సంపాదన చేయకుండా ఒక ప్రిన్సిపల్గా బతకాలనుకునే మాస్టర్లు, టీచర్లు ఎంతమంది మనం చూస్తుంటాం. ఒక పద్ధతిగా అలవాటే ఆ పద్ధతినే ఒక ట్రెండ్గా మార్చాలి, ప్రజల్లో మార్పు తీసుకురావాలి చేసే ప్రయత్నం చేసే రాజకీయ నాయకులను మనం చూస్తుంటాం. ఒక వ్యాపారస్తుడు చూస్తాడు, ఎంతకంటే వ్యాపారం అనేది నల్లధనం లేకుండా వ్యాపారం చేయాలి, ఒక డిసిప్లిన్గా ఉండాలని చేసే చేనేత వస్త్రం చేసే వ్యక్తులు మనం చూస్తాం, చేనేత వ్యాపారంలో చూస్తుంటాం. అలాగే కూరగాయలు అమ్ముకునేవాడు ఒక రైతు ఉంటాడు. రైతు న్యాయంగా బతకాలని చెప్పి ప్రయత్నం చేస్తూ తన పంటని అమ్ముకుంటూ డబ్బు సంపాదించుకుని ఎక్కడ బ్లాక్ మనీ అనేది ఏ వ్యక్తి జాతకంలో లేదు. వాళ్ళందరికీ రాజ్యంలో గురుడు బలం ఉందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ థాట్ రాదు, ఎంత ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళినా కూడా ఆ థాట్ రాదు. లాల్ బహదూర్ శాస్త్రి గారిని తీసుకోండి, గాంధీ గారిని తీసుకోండి, ఇప్పుడు మన మోదీ గారు కూడా మనకు అదేవిధంగా కనబడుతున్నట్టుగా ప్రచారాల్లో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఒక రాజ్యంలో వాడు ఎప్పుడైతే గురుడు బలంగా ఉంటాడో వాళ్ళ యొక్క ఆశయాలతో కూడిన స్థితి అని చెప్పడానికి అవకాశం ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, ఒక ఐపీఎస్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళు దేశం కోసం పాటుపడే జవాన్లు ఉంటారు, దేశం కోసం పాటుపడే రాజకీయ నాయకులు ఉంటారు. వీళ్ళందరూ ఏంటంటే రాజ్యంలో ఎప్పుడైతే గురుబలం ఎప్పుడైతే ఎక్కువ ఉందో వాళ్ళు ఆ సంస్కారాలతో ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు మనం అలా పోల్చడానికి అవకాశం ఉంది. మన భారతదేశంలో అలాంటి వాళ్ళు చాలామంది మనకు కనబడుతుంటుంటారు. కాబట్టి మనం వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకుంటూ గురుబలం బాగుందని చెప్పడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకొన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇంకొక ఎపిసోడ్ మనం కలుసుకుందాం. రాజమార్గమే రాజయోగం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.